ఇదిగోండి, అసలు మామూలుగా అనుకుంటాం కానీ సండే చాలా పని ఉంటుందండి.
అవును.
ఎక్కువ పని, ఆ రోజు ఎక్కువ పని ఉంటుంది.
అవునులే.
అలా చెప్పు.
లిక్విడ్ అయ్యవా సర్పు?
వేస్తా. స్టిక్ వెలిగిద్దాం.
తూప్ స్టిక్ పెడుతున్నావా?
ఆ.
ఇంకా మంచిది, సువాసన వస్తుంది, బాగుంటుంది. దోమలు కానీ పురుగులు కానీ చేరవు ఇళ్లల్లో, మంచిది ఇది.
అవును అవును, ఇల్లు అది మంచిగా ఉంటుంది. సర్దేసి.
బాటిల్లో వాటర్ పడుతున్నావా?
వాటర్ పడుతున్నాను.
బయట ఎండ ఎగిరిపోతుంది. ఇందాక షాపులో ఎండ తిరగటానికి వెళ్ళాను కదా, బాగా ఉంది. జాగ్రత్తగా ఉండాలి, ఎండలు బాగా ఎక్కువ ఉంటాయి అంట.
అవును, ఎండలో ఇంక ఎప్పటి నుంచి ముదురుతాయి.
ఈ ఎండాకాలం నీ మొహం అంతా చెమట పట్టేసింది.
ఇప్పుడే కొంచెం ఎండగా ఉందంటే ఇంక ముందు. బాగా చెమట పట్టేస్తుంది వంట చేసేటప్పుడు.
మజ్జిగ అలాంటివి వాడుకోవాలి మనం ఇంక నుంచి.
అవును.
బయటికి వెళ్ళేటప్పుడు క్యాప్ పెట్టుకుంటాను ఇంక నుంచి. మంట ఎదురు కళ్ళు మంటలు వచ్చేస్తున్నాయి.
క్యాప్ పెట్టుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి. చిన్నపిల్లలతో జాగ్రత్తగా బయటికి వెళ్ళాలి. అంటే ఇప్పుడే ఇలా ఉంది, ఇంకా ముందు ఇంకా బాగా ఎండగా ఉంటుంది.
మజ్జిగ, నిమ్మరసం, చింతపండు చారులు అవి స్టార్ట్ చేయాలి ఇక. పప్పు చారులు ఇక అయ్యే వంటలో. సరే సరే.
అయిపోయిందా?
నేను కైమా కూర చేస్తున్నానండి. అర కేజీ కైమా కూర చేస్తున్నాను. ధనియాలు 2 స్పూన్లు, ధనియాలు 3 స్పూన్లు వేస్తున్నానండి. గసగసాలు 1 స్పూను, ఇదిగోండి డబ్బా తీసేస్తాను. ఇదిగోండి చెక్క లవంగాయ, చెక్క లవంగాయ, ఎల్లుల్లిపాయలు, అల్లం ముక్క, ఇంత ముక్క అయితే సరిపోతుంది. అంతే మసాలా పట్టేస్తాను. 2 ఉల్లిపాయలు కోసుకున్నాను, పెద్ద ఉల్లిపాయలు 2. ఇవి చెప్పాక మసాలా మొత్తం. ఉంది. మసాలా నూరు ఉంచుకున్నాను. కైమా కడుగుతాను. ఇది ఉంచాలా? నూనె పోసుకోవాలి. కైమా కూరకి కొంచెం నూనె ఎక్కువే పోసుకోవాలి.
ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఉల్లిపాయ వేగినప్పుడు మసాలా వేసేసుకోవాలి. మనం ఇందాక రుబ్బుంచుకున్నాం కదా, ఆ మసాలా. ఈ వాటర్ కైమాలో పోసుకోవచ్చు. పసుపు వేస్తాను. మసాలా వేగాలి. మసాలా వేగిన తర్వాత కైమా వేద్దాం. మసాలా వేగింది, కైమా వేసేస్తాను. మసాలా వేగింది, కైమా వేసేస్తా. బాగా నాలుగు సార్లు కడిగాను, ఎందుకంటే ఎంత చిరాకుగా అనిపించింది నాకు బాగా. 4 సార్లు కడిగి వేస్తున్నాను.
హాయ్ అండి, ఇప్పుడే బయట నుంచి వచ్చానండి. మా పాప తెస్తుంది ఈరోజు వీడియో. బాగుంటుంది కదా.
కొంచెం మగ్గాలి. కొంచెం మగ్గిన తర్వాత కారం వేసి చూపిస్తాను. మసాలా వేగింది, కైమా వేసేస్తాను. మసాలా వేగింది, కైమా వేసేస్తా. బాగా నాలుగు సార్లు కడిగాను, ఎందుకంటే ఎంత చిరాకుగా అనిపించింది నాకు బాగా. 4 సార్లు కడిగి వేస్తున్నాను.
హాయ్ అండి, ఇప్పుడే బయట నుంచి వచ్చానండి. మా పాప తెస్తుంది ఈరోజు వీడియో. బాగుంటుంది కదా.
కొంచెం మగ్గాలి. కొంచెం మగ్గిన తర్వాత కారం వేసి చూపిస్తాను. ఆవిరిపోయిన తర్వాత వేస్తున్నాను. ఈ వాటర్ అంతా దగ్గరికి అయిపోవాలి. ఇదిగోండి, వాటర్ అంతా దగ్గరికి అయిపోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత కొంచెం గరం మసాలా, కొంచెం గరం మసాలా అండి, ఒక స్పూన్ గరం మసాలా, ఇప్పుడు మనం ఈ 3 విజిల్స్ వచ్చిన తర్వాత దీన్ని బాగా వాటర్ అంతా దగ్గరికి అయ్యేదాకా ఉడకబెట్టుకోవాలండి. దగ్గరికి అయిన తర్వాత నేను చూపిస్తాను. ఇదిగోండి, కొంచెం గరం మసాలా, కొంచెం కొత్తిమీర. అయిపోద్దిలే 10 నిమిషాలు. ఇదిగోండి, ఈరోజు నా డైలీ రొటీన్ అయిపోయింది. ఈరోజు నేను మటన్ ఖైమా చేశాను. చాలా బాగా కుదిరింది, చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.